చైతన్య ద్వారా నిజం తెలుసుకుని ఆనందికి భర్తగా దగ్గరై అలేఖ్య చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదిత్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య అయితే ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉండంగా అప్పుడే చైతన్య అయితే వస్తాడు. అన్నయ్య, ఎందుకు అలా దిగులుగా ఉన్నావని అడిగేసరికి, ఏమీ లేదురా, నువ్వేంటి ఇలా అడుగుతున్నావు అంటూ అనంగానే, నువ్వు ఎందుకు దిగులుగా ఉన్నావో నాకు తెలుసు. నువ్వు వదిన నిన్ను పట్టించుకోవడం లేదు, నువ్వు ఫోన్ చేసి చెప్పినా తను పట్టించుకోలేదని అనుకుంటున్నావు. కానీ నిజానికి నువ్వు ఫోన్ చేసిన విషయమే వదినకి తెలియదు అంటూ చైతన్య అయితే జీవన అలేఖ్య చేసిన కుట్రను సాక్ష్యాలతో సహా బయట పెడతాడు. ఇక తన దగ్గరున్న వీడియోను బయట పెట్టేసరికి అది చూసిన ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే దీంట్లో ఆనంది తప్పేమీ లేదు, నేనే తనని తప్పుగా అర్థం చేసుకున్నాను, తనని ఎంతగానో బాధ పెట్టాను, తన గురించి తెలిసి కూడా మూర్ఖంగా ఎలా ఆలోచించగలిగాను. ఇప్పుడే నేను ఆనందిని కలవాలి, తనకి క్షమాపణ చెప్పాలి అంటూ ఆదిత్య అయితే కంగారు కంగారుగా ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఇంతలో ఆఫీస్లో ఉన్న వ్యక్తి అయితే, మేడం గారు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళినట్టున్నారు సార్ అంటూ అనంగానే ఇక ఆదిత్య అయితే కంగారుగా సింహాద్రి పద్మావతి ఇంటికైతే వెళ్తాడు. ఆదిత్య వెళ్ళేసరికి సింహాద్రి పద్మావతి అందరూ కూడా ఇక ఆనందితో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఆదిత్య రావడం చూసి ఆనంది అయితే ఈయనేంటి ఇలా వచ్చారు అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సింహాద్రి పద్మావతి అయితే ఆదిత్యాని అడుగుతూ ఉంటారు, అల్లుడు గారు, మీ రాకతో మాకున్న అనుమానం తీరిపోయింది. మీ ఇద్దరి మధ్య ఎక్కడ ఏం లొల్లి జరిగిందో బిడ్డ మొహం చూస్తే చాలా బాధగా కనిపిస్తుంది. అసలు ఏమైందో చెప్పడం లేదు, ఏం జరిగిందో కూడా ఎలా తెలుసుకోవాలో అర్థం కాక అయోమయ పరిస్థితిలో ఉన్నాము. కానీ మీరు ఆనంది కోసం రావడంతో మాకున్న అనుమానాలు తీరిపోయాయి. మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి, మీ జంట ఎప్పటికీ కూడా ఆనందంగా ఉండాలి అంటూ పద్మావతి సింహాద్రి అయితే చెప్తూ ఉంటారు. మీరు కంగారు పడకండి మావయ్య, అత్తయ్య, నేను ఎప్పటికీ ఆనందిని దూరం చేసుకునే పరిస్థితి మాత్రం తెచ్చుకోను, ఆనంది నా ప్రాణం అంటూ ఆదిత్య అయితే చెప్పి ఇక ఆనందిని అక్కడి నుంచి అయితే తీసుకుని వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆనందికి క్షమాపణ చెప్పాలి అనుకుంటాడు. కానీ ఇక ఆనంది కళ్ళల్లోకి చూసి క్షమాపణ అయితే చెప్పలేకపోతాడు. తన అన్న మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇలా కాదు, సాయంత్రం చెప్పాలి అంటూ ఇక ఆదిత్య అయితే ఆనంది కోసం మల్లె పువ్వులైతే తీసుకుని వస్తాడు. అప్పటికి ఆనంది అయితే తల స్నానం చేసి ఇక ఊక్ పెట్టుకుంటూ ఉండంగా ఇక ఆదిత్య అయితే ఊక్ పెట్టి ఇక మల్లెపూలు తలలో పెట్టి ఆనందికైతే I love you చెప్తాడు. ఆనంది, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు, నిజమేంటో తెలుసుకున్నాను, నన్ను క్షమించానంది, ఇంకెప్పటికీ నిన్ను బాధ పెట్టను అంటూ ఆదిత్య అయితే ఆనందిని దగ్గరికి తీసుకుంటాడు. ఆ విధంగా ఇక ఆనందిని దగ్గరికి తీసుకునేసరికి ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ విధంగా ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఇక ఈ విషయం తెలియని అలేఖ్య అయితే ఆదిత్య దగ్గరికి వచ్చి బావగారు కాఫీ అంటూ అనంగానే ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా అలేఖ్య చెంప అయితే పగలగొడతాడు. ఏంటి బావగారు నన్ను కొట్టారేంటి అంటూ అడగంగానే, చూడు అలేఖ్య, నీకు గతం గుర్తుకు వచ్చిందని తెలుసు, నన్ను ఆనందిని విడదీయాలని చూస్తున్నావని కూడా తెలుసు, నువ్వు ఇంకా భ్రమలో ఉన్నట్టున్నావు, నిన్ను ఒకప్పుడు ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు నాది ఇది ఇంకో జన్మ, ఈ జన్మలో నేను ఆనందిని తప్ప ఎవరిని కూడా ప్రేమించలేను, నేను కుంటివాడినై మూలపడుంటే ఆనందియే నాకు పునర్జన్మ ప్రసాదించింది, అలాంటి ఆనందిని దూరం చేసుకుని నిన్నెలా దగ్గర చేసుకుంటాను అనుకున్నావు, నువ్వు నా విషయంలో ఆలోచించినవన్నీ కూడా వదిలిపెట్టే, నేను ఆనందిని తప్ప ఇక నా జీవితంలోకి ఎవరిని ఆహ్వానించలేను, ఆనందియే నా ప్రాణం, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అంటూ ఆదిత్య అయితే ఇక అలేఖ్యకు షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.